Praise the lord అందరికీ. ఒకరోజు యెరూషలేములో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. యెరూషలేము నగరానికి సమీపంలో సూర్యాస్తమయం దగ్గర పడుతుండగా లేవి అనే గుడారపు రైతు అలసటతో ఆలయం వైపు అడుగులు వేస్తున్నాడు. అతని చేతికి ఒక చిన్న వెండి నాణాల సంచి బిగుసుకొని ఉంది. ప్రయాణం దీర్ఘమైన అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. ఎందుకు? దూరంగా ఉన్న వారికి దైవం నియమించిన స్థలానికి తాము తీసుకురాలేని, అనగా వారు ఏదైనా బహుమతి తీసుకురావాలంటే అది తీసుకురాలేని చోట తమ బహుమతికి బదులుగా వెండిని మార్చి తీసుకురావచ్చని మోషే చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఇప్పటి వరకు ఆలయంలో తాను నైవేద్యాన్ని సమర్పించి పండుగ జరుపుకోవడం అనేది ఇదే మొదటిసారి. కానీ ఆలయంలో ప్రవేశించగానే అతనికి ఆనందం విచారంగా మారింది. ప్రార్థనలతో నిండిపోయి ఉండవలసిన ఆలయం ఒక అంగడిగా మారింది. వ్యాపారస్తులు తమ సరుకు అమ్మేందుకు పెద్దగా కేకలు వేస్తూ ప్రతి ఒక్కరిని కొనుగోలు చేయమని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అక్కడ టేబుల్ మీద వెండి బంగారు నాణాలు రాసులుగా పేర్చబడి ఉన్నాయి. పక్కనే గూళ్ళలో చిక్కుకున్న పావురాలు ఎగరడానికి ప్రయత్నిస్తున్నాయి. లేవి అటు ఇటు చూశాడు. తను తన నైవేద్యాన్ని సమర్పించేందుకు వెండి మార్చుకోవాల్సి ఉంది. కానీ అతని హృదయం గందరగోళంలో నిండిపోయింది. అప్పుడే ఆలయంలో ఓ గంభీరమైన స్వరం మార్మోగింది. నా ఆలయం ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉంది, కానీ మీరు దాన్ని దొంగల గూడు చేశారు అని. ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు. అతని తల మీద పొడవాటి జుట్టు. ఆయన తెల్లని వస్త్రం ధరించి ఎరుపు వస్త్రపు పట్టీ కట్టుకున్నాడు. లేవి కళ్ళు పెద్దవయ్యాయి ఆశ్చర్యంతో. ఆయననే యేసు. ప్రజలకి దేవుని రాజ్యాన్ని బోధిస్తూ రోగులను స్వస్థత కలిగిస్తూ ఉండే వ్యక్తి. యేసు ఆలయపు మధ్యలో నిలబడి ఒక బలమైన చేతితో ఒక వెండి మార్పిడి టేబుల్ను బలంగా తోసేశాడు. నాణాలు గాల్లో ఎగిరి చిందరవందరయ్యాయి. మరో టేబుల్ కూడా విరిగిపోయింది. పావురాల గూళ్ళు తెరుచుకుని పక్షులు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వ్యాపారస్తులు భయంతో వెనక్కి తగ్గారు. వారి సంపద, వారి వ్యాపారం నాశనమయ్యాయి. అయితే జనసందోహంలో ఎవరో ముందుకు వచ్చారు. అంధులు, కాళ్ళు ముడుచుకున్నవారు, రోగపీడితులు. యేసుప్రభువారు మెల్లగా వారి వైపు తిరిగాడు. ఆయన స్వరం ఇప్పుడు స్నేహశీలంగా మారింది. ఒక అంధుడి కళ్ళు ముట్టి స్వస్థపరిచాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని చెప్పాడు. అదేవిధంగా మరి ఒక అతను, కాళ్ళు లేనతను వచ్చి, ప్రభువా, నేను మీ కాళ్ళ ముందు పడిపోతున్నాను, మీరు నన్ను నడిపించగలరా అని వేడుకున్నాడు. లేచి నడుము అని యేసుప్రభు ప్రేమగా అతన్ని పట్టుకున్నారు. ఆ మనిషి నెమ్మదిగా ఒక కాలు ముందుకు వేశాడు, తర్వాత ఇంకొకటి వేశాడు. ఆయన కాలిటి బలాలు వచ్చేసాయి. జనసందోహం ఆనందంతో కేకలు వేశారు. చిన్నపిల్లలు ఆ దృశ్యం చూసి హోసన్నా, దేవుని కుమారుడికి హోసన్నా జయమంటూ ఆలయంలో ఆనంద కీర్తనలు పాడటం మొదలుపెట్టారు.
అయితే ఈ సంఘటనలు చూసిన ఆలయ ప్రధాన యాజకులు, ధర్మశాస్త్రులు కోపంతో రగిలిపోయారు. వారు యేసు వైపు చూసి, చిన్నపిల్లలు పాడే గీతాలు చూడలేక ఈ పిల్లలు ఏం చెబుతున్నారో మీరు వింటున్నారా అని కర్కశమైన స్వరంతో యేసును ప్రశ్నించారు. యేసుప్రభు వారు వారికి ఓపికగా చిరునవ్వుతో చూసి, అవును, మీరు చదవలేదా? పసిపిల్లల నోటి నుండి దేవుడి స్తుతిని సిద్ధం చేశాడు అని వ్రాయబడింది కదా అని ప్రశ్నించాడు. యాజకులు కంగారు పడి మాటరాని స్థితిలో వెనక్కి తిరిగారు. ఆలయం నిశ్శబ్దంగా మారింది. కానీ చిన్నారుల గొంతుల్లో స్తుతి మారుమోగింది. సూర్యాస్తమయం ఆసన్నమైనప్పుడు యేసు ఆలయం విడిచి తన శిష్యులతో కలిసి బెతనియా బయలుదేరాడు. లేవి ఆ దృశ్యాలను చూశాడు. అతని మనసులో తాను ఆలయానికి తిరిగి తీసుకువచ్చిన వెండి గురించి మర్చిపోయాడు. తన దేవుని ఉనికిని చూసి హృదయం నిజమైన నైవేద్యంగా మారింది. ఆ రోజు దేవుని సత్యం ఆలయంలో వెలుగులు విరజిమ్మింది. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 24 నుండి 26 వచనాల ప్రకారం దైవం ప్రజలకు చెప్పినట్లు వారు దేవుని నియమించిన స్థలానికి తమ పంటలను, నైవేద్యాన్ని తీసుకురాలేకపోతే దాన్ని వెండిగా మార్చి తీసుకురావచ్చు. అక్కడ దేవుని ముందు ఆనందంగా ఉత్సవం జరుపుకోవచ్చు. కానీ మత్తయి సువార్త 21లో ఏమవుతుంది? దేవుని మందిరం వ్యాపారంగా మారిపోయింది. ప్రజలు ఆరాధనను ఆనందంగా చేయక లాభం కోసం ఉపయోగించడం మొదలుపెట్టారు. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, కేవలం ఆచారాలు, నిబంధనలు పాటించడం కాదు. యేసు గుడిలోనికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ వెండి మార్పిడి దుకాణాలు, వ్యాపారం, బహిరంగంగా లాభం కోసం జరుగుతున్న కార్యాలు చూసి కోపంతో, మీరు నా మందిరాన్ని దొంగల గూడు చేశారు అంటారు. దేవుని మందిరాన్ని పవిత్రంగా ఉంచాలి. మనం దేవుణ్ణి ఆరాధించే స్థలాన్ని లాభం కోసం, స్వార్థం కోసం ఉపయోగించకూడదు. దేవుని సన్నిధి ప్రార్థన, భక్తి, పవిత్రతకు కేంద్రంగా ఉండాలి. దేవాలయంలో వ్యాపారస్తులను వెళ్ళగొట్టిన తర్వాత యేసు అంధులను, కాళ్ళు లేని వారిని స్వస్థత కలిగించాడు. ప్రధాన యాజకులు, శాస్త్ర పండితులు ఈ ఘట్టాన్ని చూసి అసహన పడితే చిన్నపిల్లలు హోసన్నా అంటూ స్తుతులు చెల్లించారు. దేవుడు గర్వించిన వారిని తగ్గిస్తాడు. ఆయన స్నేహం, ఆశీర్వాదం పేదలకు, రోగులకు, చిన్నవారికి అందుబాటులో ఉంటుంది. చిన్నపిల్లలు యేసును ఆనందంతో స్తుతించారు. యాజకులు అలా చేయలేదు. యేసు వారికి పిల్లల నోట నుండి దేవుడు స్తుతిని సిద్ధం చేశాడని బదులిచ్చాడు. దేవునికి నిజమైన ఆరాధన ప్రేమతో నిష్కపటంగా చేస్తే స్తుతి ఎంతో ప్రియమైనది. మనం మనసులో గర్వం లేకుండా భక్తితో దేవుణ్ణి ఆరాధించాలి. యాజకులు సాంప్రదాయాలను పాటించేందుకు యత్నించారు, కానీ యేసు దేవుని రాజ్యాన్ని ప్రజలకు తెరిచి చూపించాడు.
వ్యాపారస్తులు దేవాలయాన్ని లాభదాయకమైన స్థలంగా మార్చారు. కానీ యేసు దాన్ని ప్రార్థనా గృహంగా మళ్లీ స్థాపించారు. దేవుడు మానవ సాంప్రదాయాలకు లోబడినవాడు కాదు. మనం దేవుని ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకుని మన హృదయాలను ఆయన చిత్తానికి అనుగుణంగా మార్చుకోవాలి. లేవి అనే రైతు చూసినట్లు నిజమైన ఆరాధన వెండి నాణాల గురించి కాదు, గుడిలో చేసే అనుబంధ కార్యక్రమాల గురించి కాదు, దేవునితో ఉన్న ఆత్మీయ అనుబంధం, ఆయన ముందున్న నిజమైన మనసు ముఖ్యం. మన జీవితాల్లో కూడా దేవుని మందిరం అంటే కేవలం ఒక భవనం కాదు, మన హృదయం. మనం దాన్ని పవిత్రంగా ఉంచుకుంటే దేవుని కృప, సత్యం, ప్రేమ మనలో వెలుగులు విరజిమ్ముతుంది.